తెలంగాణలో ప్రీ ప్రైమరీ తరగతులు ఇప్పుడు ప్రారంభమవుతున్నాయంటే ఇది ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త ప్రయోగం అన్నమాట. మరోపక్క ఈ ప్రక్రియ చాలా ఆలస్యంగా జరిగిందన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. కానీ అదే సమయంలో ప్రశంసించాల్సిన విషయం కూడా ఉంది. గతంలో వచ్చిన ప్రభుత్వాలు ఇలాంటి నిర్ణయం తీసుకోవడంలో ఆసక్తిని చూపలేకపోయాయి. చిన్నపిల్లల విద్యపై ప్రత్యేక శ్రద్ధ తక్కువగానే ఉండేది. ఫౌండేషనల్ లెర్నింగ్ అనే పదం కూడా అధికారికంగా వినిపించేదే కాదు. ఇప్పటి ప్రభుత్వం మాత్రం ఆలస్యమైనా సరే సరైన దిశలో అడుగువేసింది. ఈ గవర్నమెంట్ చేసిన ఈ పని వల్ల చాలా ఉపయోగాలు చూడొచ్చు. ప్రైవేట్ స్కూల్స్ డబ్బుల దోపిడీకి అడ్డుకట్ట. పిల్లల నర్సరీ నుంచి యూకేజీ వరకు ప్రైవేట్ స్కూల్స్ దొంగ ఫీజులతో తల్లిదండ్రులను పెనుబంధాల్లోకి నెట్టేస్తున్నాయి. ప్రీస్కూల్ ప్రారంభం వల్ల ఇది కాస్త అదుపులోకి వస్తుంది. ప్రభుత్వమే నాణ్యమైన చదువిస్తే వాళ్ల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేకపోతుంది. మధ్యతరగతి వర్గానికి పెద్ద ఊరట. ప్రస్తుతం మధ్యతరగతి తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చేర్చడానికి భారీగా ఖర్చు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఇది మంచి టీచర్లు, ప్రణాళికాబద్ధమైన పాఠ్యప్రణాళిక ఉంటే ప్రభుత్వ పాఠశాలయే మెరుగైన ఆప్షన్ అవుతుంది. ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం పెరుగుతుంది. ఇటీవలి వరకు పబ్లిక్ స్కూల్ అంటే నామమాత్ర విద్య, అధ్వాన్న వసతులుగా భావించారు. ఇప్పుడు చిన్ననాటి నుంచే ప్రభుత్వమే నాణ్యమైన విద్య అందిస్తే ఇది ప్రజల్లో ప్రభుత్వ పాఠశాలలపై తిరిగి నమ్మకం కలిగించే మార్గమవుతుంది. పిల్లలకు బలమైన విద్య పునాది. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు పిల్లల్లో సామాజిక నైపుణ్యాలు, సోషల్ స్కిల్స్, భాషా పరిజ్ఞానం, క్రియాశీలతను పెంచుతాయి. ఇవే మంచి విద్యకు పునాది అవుతాయి. ప్రైవేట్లో కాకుండా ప్రభుత్వమే ఈ పునాదిని బలంగా వేస్తే విద్యార్థుల భవిష్యత్తు మెరుగవుతుంది. ఎన్ఈపీ అమలు వైపు ముందడుగు. 2020లో కేంద్రం తీసుకొచ్చిన ఎన్ఈపీ ప్రకారం ఫౌండేషనల్ స్టేజ్ అమలు చేయడం చాలా ముఖ్యం. ఇప్పుడు ప్రీ ప్రైమరీ తరగతులు ఆ దిశగా ముందడుగు వేస్తున్నాయి. దీనివల్ల తెలంగాణ దేశవ్యాప్తంగా విద్యారంగంలో ముందుండే అవకాశముంటుంది. ప్రత్యేక శిక్షణ, పిల్లలకు ఆట విడుపులాంటి బోధన. ఇప్పుడు గేమ్స్ ద్వారా బోధన, పజిల్స్, డ్రాయింగ్, రైమ్స్ వంటివి ముఖ్యంగా తీసుకొస్తున్నారు. దీనివల్ల పిల్లలు చదువు పట్ల ఆసక్తితో ఉండగలుగుతారు. ఇది వాళ్ళ భవిష్యత్తు లెర్నింగ్ హ్యాబిట్స్ని బలోపేతం చేస్తుంది.
ఎడ్యుకేషన్ పాలసీ ఎన్ఈపీ ప్రకారం 5+3+3+4 మోడల్ ప్రారంభమయ్యాక చాలా రాష్ట్రాలు ఆ దిశగా ముందుకు వెళ్లాయి. కానీ తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ మార్పును పూర్తిగా అమలు చేయలేదు. ఇప్పుడు మాత్రం ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు తెరవడం ద్వారా మొదటిసారి ఎన్ఈపీ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. అసలు ప్రీ ప్రైమరీ తరగతులు ప్రభుత్వ పాఠశాలల్లో ఉండాలనే ఆలోచనే ఎందుకు వచ్చింది అనుకుంటే, ఇది విద్యార్థుల సంఖ్య బాగా తగ్గిపోతున్న వాస్తవాన్ని అర్థం చేసుకోవడం వల్లనే.
కొన్ని పాఠశాలలో ఉన్నవాళ్లు 50-60 మందే. కానీ ఒక చిన్న ఊరిలోని స్కూల్లో ప్రీస్కూల్ తరగతులు ప్రవేశపెట్టిన తర్వాత విద్యార్థుల సంఖ్య 68 నుంచి నేరుగా 334కి పెరిగింది. దీని అర్థమేంటంటే, తల్లిదండ్రులు చిన్నతనంలోనే పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేరిస్తే వాళ్లు క్లాస్ 10 వరకు అదే స్కూల్లో కొనసాగుతారు. దీనివలన ప్రభుత్వ పాఠశాలలు తిరిగి జనంతో నిండిపోవచ్చు. మరి పిల్లల వయస్సు ప్రమాణాల సంగతి చూస్తే, అది కూడా ఎన్ఈపీలో చాలా స్పష్టంగా ఉంది. క్లాస్ 1కి చేరాలంటే తప్పనిసరిగా 6 సంవత్సరాలు ఉండాలి. అంటే నర్సరీకి 3, ఎల్కేజీకి 4, యూకేజీకి 5 ఏళ్ల వయసు ఉండాలి. కానీ చాలా ప్రైవేట్ స్కూల్స్ ఇవన్నీ పట్టించుకోకుండా చిన్న వయసులోనే పిల్లలను జూనియర్ కేజీకి తీసుకుంటున్నాయి. ఈ వ్యవస్థను నిజంగా అమలు చేయాలంటే వయస్సు ప్రమాణాల విషయంలో ప్రభుత్వం గట్టిపట్టు చూపాలి. ఇప్పుడు కొత్తగా విద్యా వాలంటీర్లను తీసుకుంటున్నామంటున్నారు. కానీ వాళ్లు చిన్నపిల్లల్ని బోధించగలరా అనేది ప్రశ్న. చిన్నపిల్లల బుద్ధిని అర్థం చేసుకోవడమంటే ఆటవిడుపుగా కనిపించే విషయాల్లోనే విద్యను కరపడం. ఇది సాధించాలంటే ప్రత్యేకంగా ట్రైన్ అయిన టీచర్లు అవసరం. వాలంటీర్లు బాగా శిక్షణ పొందితేనే ఇది సాధ్యమవుతుంది. లేకపోతే పిల్లలకి సరైన బేసిక్ స్కిల్స్ నేర్పే అవకాశమే పోతుంది. ఇక అసలు ఈ ప్రోగ్రాంని నడిపించాలంటే ఖర్చు ఏంటి అనే విషయం వస్తే, ఇది కేంద్ర ప్రోత్సాహం లేకుండానే రాష్ట్రం చేపడుతోంది. ఇప్పటివరకు కొన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో ప్రీ స్కూల్స్ నడిచినా ఇప్పుడు ప్రభుత్వమే ముందుకొస్తోంది. కానీ ఇందులో టీచర్ల జీతాలు, క్లాస్ రూమ్లు, ఆట సామగ్రి, విద్యా పద్ధతులు అన్నీ ఖర్చుతో కూడుకున్నవే. తక్కువ బడ్జెట్తో నాణ్యతలో రాజీ పడాల్సిన పరిస్థితి రావచ్చు. రేవంత్ రెడ్డి సర్కారు మొదటి విడతలో 210 పాఠశాలల్లో ప్రీస్కూల్ తరగతులు తెరచే ఆలోచనలో ఉంది. మొత్తంగా 1000 పాఠశాలలు టార్గెట్. కానీ ఇది సాధ్యమవుతుందా అంటే బోధన వనరులు, వసతులు, పిల్లల వయసు ప్రమాణాలపై స్పష్టత అవసరం. ఒక్క ఆతృతతో కాకుండా ప్రణాళికా దృక్పథంతో ముందుకు వెళ్లాలి. ఇతర రాష్ట్రాలు ఏమి చేశారు అనే కోణంలో చూస్తే, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ తరగతులు విజయవంతంగా నడుస్తున్నాయి. అక్కడ శిక్షణ పొందిన టీచర్లు, గేమ్ బేస్డ్ లెర్నింగ్, అద్భుతమైన క్లాస్ రూమ్ వాతావరణం పిల్లల్ని ఆకర్షిస్తోంది. మనం కూడా అదే మార్గాన్ని అనుసరిస్తే మంచి ఫలితాలు రావచ్చు. అలాగే తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్స్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. కారణం స్పష్టమే. ప్రభుత్వ స్కూల్స్ అంటే నమ్మకం లేకపోవడం, హైజీన్ మీద భయం, పిల్లల భవిష్యత్తుపై సందేహం. ఇప్పుడు కొత్త తరగతులు ప్రారంభిస్తున్నామంటే ఈ భయాన్ని తొలగించాలి. మంచి టీచింగ్, భద్రత, శుభ్రతతో పాటు అవగాహన కార్యక్రమాలు చేపడితేనే వాళ్లలో మార్పు వస్తుంది. మొత్తానికి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి మార్గాన్ని ఎంచుకుంది. కానీ అది నిలబడాలంటే ప్రభుత్వ ఉత్సాహంతో పాటు బలమైన అమలు వ్యూహముండాలి. చిన్నపిల్లల భవిష్యత్తు ఒక చిన్న ప్రయోగం కాదు, ఇది తమ జీవితాన్ని మలిచే ఆధారం. అందుకే ఈ మార్గంలో ప్రతి అడుగు జాగ్రత్తగా, సమర్థవంతంగా పడాలి. లేకపోతే ఇది మరో ప్రయోగం అనే ముద్రతోనే నిలిచిపోతుంది.